ఈ ఛాన్స్ మీరు అందరూ ఎలా ఉన్నారు? ఏంటా వ్లాగ్ తీస్తున్నాను అనుకుంటున్నారా? నా స్టైల్లో sambar ఎలా పెట్టాలో మీకు చేసి చూపిస్తాను, వచ్చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. Bye bye. నేనైతే మొత్తం అంతా క్లియర్గా అన్నీ చేసేసుకొని ప్రస్తుతానికి వంటగదిలోకి అయితే వెళ్ళిపోతున్నాను. ఏం చేస్తాం, తప్పవు, కష్టాలు అందరికీ వస్తూనే ఉంటాయి, మనకు కూడా అంతే. వంట అయితే స్టార్ట్ చేసేస్తాను, చూసేయండి. Bye bye. జాపనకు ఇద్దరమే కదా, ఒక మూడు టీ గ్లాసులు వేసా. పప్పు అయితే వేసేసానండి. ఈ కప్తో ఒక కప్ అయితే నేను పప్పు వేసేసుకున్నాను. దీన్ని ఇప్పుడు నీట్గా వాష్ చేసేసుకుంటా. వాష్ పప్పు అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాను. వాటర్ పోసేసుకోండి, ఎంత క్వాంటిటీ అయితే అంత. నేను ఒక గ్లాస్ వేసా కదా, ఒక త్రీ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నా. మనకి కుక్కర్ గిక్కర్ జాంతనే అనమాట, అంతా నేచురల్ ప్రాసెస్. సో ఇలాగే పెట్టేస్తున్నాను. వేస్తున్నా పింక్ సాల్ట్, కొంచెం ఉప్పు, అండ్ అలాగే లైట్గా పసుపు కూడా వేసేస్తున్నా. నేను అవన్నీ కట్ చేసుకునే లోపు ఇది ఎలా తొందరగా ఉడికిద్ది. ఈ లోపు మనం వెజ్జెస్ అయితే కట్ చేసేసుకుందాం. మనం వెజ్జెస్ అయితే కట్ చేసేసుకుందాం. ఏమేమి వెజ్జెస్ వేస్తానో మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇవన్నీ అయితే నేను కట్ చేసేసుకున్నాను. ఇదిగోండి కనిపిస్తుందా? ఆనియన్స్, టమాటో, బెండకాయ, ములక్కాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అనమాట. మొత్తం అన్ని కట్ చేసేసుకున్నాం. ప్రజెంట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
పప్పు అయితే ఉడికిపోతుంది. ఈలోపు మనం వీటిని తాలింపు అయితే వేసుకుంటూ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ స్టైల్ అంటున్నా ఇందులో కొత్త ఏముంది అని మీరు అనుకోవచ్చు. నాకు చాలా స్పెషల్ అండి, ఎందుకంటే మా హస్బెండ్కి చాలా అంటే చాలా ఇష్టం నేను చేసే ఈ sambar అంటే. అండ్ that కొన్ని కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ ఉంటాయి కదా sambar లో, అవి మాత్రం నేను బాగా ఫాలో అవుతాను. నాకు బాగా ఇష్టం. అంటే స్టార్టింగ్లో నాకు సరిగ్గా వచ్చేది కూడా కాదు, ఇప్పుడు మాత్రం ప్రో అయిపోయాను అనమాట sambar చేయడంలో. అందుకే మీకు ఎందుకు చూపించకూడదని చేస్తాను. ఆయిల్ అయితే వేసేసాం. ఇప్పుడైతే నేను కొంచెం కొంచెం తాలింపు దినుసులు వాటితో పాటే అయితే వేసేసాను. హైలో పెట్టేసి చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. నాకైతే మాత్రం పిచ్చ పిచ్చగా ఇష్టం. ఏంటో నాకే వీడియో తీసుకొని నాకే షూట్ చేసుకోవడం ఏంటో చిరాకుగా ఉంది. అంతే కదా, కోసేది మనమే, సెట్టింగ్ చేసుకొని పెట్టేది మనమే. అవును, ఏం చేస్తాం, తప్పదు. ఇది బాగా అంటే బాగా ఫ్రై అయ్యాక, I mean కొంచెం ఆ తాలింపులు వేగేదాకా, ఆ తర్వాత వీటిని అయితే మనం వేసి నెక్స్ట్ ఇవైతే మనం వేసేసుకుందాము. వెజ్జెస్ అన్నీ నీట్గా వేసేసుకొని అలా అయితే ఒక్కసారి కలిపేసుకోండి. వేసేసి కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు వేస్తున్నా మగ్గటానికి అనమాట. మన పప్పు ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, ఏం లేదు. ఇవైతే మగ్గుతున్నాయి అనమాట వెజ్జెస్ అన్నీ. లైట్గా పసుపు అయితే వేస్తున్నాను. మసాలా కారం అండి ఇది. మేమైతే కారం ఎక్కువే తింటాం. కొన్ని బంగాళదుంపలు కూడా వేస్తున్నానండి, మర్చిపోయాను ఇందాక వేయటం. మన వెజ్జెస్ అన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు పప్పు అయితే నేను ఇందులోకి వేసేస్తున్నాను అనమాట. చూసేసేయండి, పప్పు అయితే వేసేసాను. నీట్గా ఒకసారి కలిపేసుకోండి. ఒక్క గ్లాస్ వాటర్ కూడా పోసేస్తున్నాం.
ఇదే మన స్టార్ ఇంగ్రీడియంట్, కొంచెం కొత్తిమీర. హే చామ్స్, ఎలా ఉన్నారు మీరంతా? చూసి భయపడమాకండి. ఇప్పుడేనమాట నీట్గా వంట అయితే చేసుకొని sambar recipe చేశాను. ఆ sambar recipe కూడా వీడియో తీశాను, లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు నమ్ముతారో నమ్మరో, వీడియో కోసం తీసినందుకు అంత టేస్టీగా వచ్చిందో ఏమో నాకు తెలియదు, కానీ నోట్లో బ్లాస్ట్ అండి బాబు. ఎవరెవరికి sambar లో ఉల్లిపాయలు అంటే ఇష్టం? నాకైతే బీభత్సంగా ఇష్టం, పిచ్చ పిచ్చగా తింటానమాట. అది కూడా చిన్న ఉల్లిపాయలు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కదా. నాకు బాగా నచ్చిందండి, అందుకే మీకు కూడా షేర్ చేసుకున్నాను. నా తిండి చూసి అయితే మీరు భయపడమాకండి. లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, అది కూడా వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. If in case ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. That's the video. Bye bye guys.